నమస్తే, welcome to our channel. మనందరం గమనిస్తూనే ఉన్నాం, ప్రతి చిన్నపాటి వర్షానికి కూడా హైదరాబాద్ అతలాకుతలం అయిపోతుంది. ఎందుకు? మరి పూజలు అందుకోవలసినటువంటి మూసీ నది మురికి కోపంగా మారటమే కారణమా? ఈ మధ్యకాలంలో ఈ మూసీ రివర్ మీద భారీ ఎత్తున డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి సర్కారు మూసీ ప్రక్షాళన, మూసీ బ్యూటిఫికేషన్ అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని దాంట్లో భాగంగా ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇళ్ళని, పేద వర్గాలకి సంబంధించిన ఇళ్ళని కొట్టేసి పడగొట్టడం ఈ కథ కార్ఖానా జరిగింది. అయితే చాలామందికి తెలియని అంశం, ఇటువంటి పవిత్రమైన మూసీ నది అసలు గతంలో ఎలా ఉండే, దాని పూర్వ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇప్పుడు ఏ విధంగా అది ఉంది, ప్రస్తుతం దీన్ని మించి అధిగమించాలంటే ప్రభుత్వం వారు చేయవలసిన ప్రణాళికలు ఏంటి అన్న అంశాల్ని ఒక ఇన్ఫర్మేషన్ ఓరియంటెడ్గా అందరికీ ఉపయోగపడే విధంగా పార్టీలకి అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ మూసీ గురించి దాని పుట్టు పూర్వోత్తరాల దగ్గర నుంచి ఒకసారి విశ్లేషణ చేద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, మూసీ అనేది మన వికారాబాద్ దగ్గర అనంతగిరి కొండల్లో ఆనంద పద్మనాభ స్వామి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి హైదరాబాద్ ఎంటర్ అయ్యి హైదరాబాద్ నుంచి నల్గొండ దగ్గర వాడపల్లిలో కృష్ణానదిలో కలిసిపోతుంది. సో ఈ ప్రయాణంలో మూసీ టోటల్గా మొత్తం సుమారుగా 200 కిలోమీటర్స్ ప్రయాణం చేసి వికారాబాద్ దగ్గర అనంతగిరి హిల్స్లో పుట్టినటువంటి మూసీ నది, అనంతగిరి హిల్స్ అంటే జనరల్గా ఒక టూరిస్ట్ స్పాట్గా హైదరాబాద్ పరిసర ప్రాంతాల వాళ్ళు సందర్శిస్తూ ఉంటారు. అక్కడ పద్మనాభ స్వామి దగ్గర నుంచి స్టార్ట్ అయినటువంటి మూసీ నది హైదరాబాద్లో నగరంలో 55 కిలోమీటర్స్ ప్రయాణం చేసి నల్గొండ జిల్లా ఓడపల్లి, అది ఓడపల్లి, వాడపల్లి అని ఇప్పుడు అంటున్నారు. అప్పట్లో అక్కడ ఓడలు ఆగాయి, అందుకే దాన్ని ఓడపల్లి అంటారు. అక్కడ కృష్ణానదిలో కలుస్తుంది. ఇటువంటి పవిత్రమైన మూసీ నది మరి ఈరోజు కుంగి కృషించుకుపోయి అక్రమాలకి పాల్పడుతున్న కబ్జాదారుల కొరల్లో చిక్కుకుపోయి దానివల్ల ఏమాత్రం పెద్ద వర్షం ఎగువ ప్రాంతాల్లో పడినప్పుడు ఇది ఓవర్ఫ్లో అయి నగరాన్ని ముంచెత్తుతున్న పరిస్థితి మనం ఫ్రీక్వెంట్గా చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి మూసీ విధం ముచ్కంద్ అంటారు, దాన్నే మూసీగా మారింది. ఈ మూసీ నది ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే 116 సంవత్సరాల క్రితం, అంటే 1908, 1908వ సంవత్సరం సెప్టెంబర్ 26, 27 ఆ రెండు రోజుల్లో కురిసిన భారీ వర్షాల వల్ల సెప్టెంబర్ 28, 1908వ సంవత్సరంలో మూసీకి భారీ వరదలు, ఇప్పటి వరకు రాని చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయే ఒక పెద్ద భారీ వరదలు అప్పట్లో వచ్చినాయి. అక్కడ ఎలా వచ్చినాయి అంటే అది అక్కడ వికారాబాద్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పాలమాకుల చెరువు గండిపడటం, తర్వాత కత్వా చెరువు, తర్వాత గొలుసుకట్టు ఫిరంగి నాలాలు, ఈసా నది, తర్వాత మూసి, ఇవన్నీ కూడా సెప్టెంబరు 28వ తారీఖు ప్రమాదకరంగా తయారై హైదరాబాద్ని ముంచెత్తే పరిస్థితికి వచ్చింది. అప్పట్లో కురిసిన వర్షం 15.3 సెంటీమీటర్స్ వర్షానికే ఇంత పెద్ద భారీ విపత్తు 1908లో సంభవించింది. మూసి రెండు ఒడ్డుల నడుమ దూరం 700 మీటర్స్కి కుదించుకుపోయింది. యాక్చువల్గా కిలోమీటర్ ఉండాల్సిన పరిస్థితి. ఆ రోజుల్లో ఉస్మానియాలో 200 మంది గల్లంతైనట్టుగా, మరి 48 గంటల్లో 15,000 మరణాలు సంభవించినట్టు, 50,000 ఇళ్ళు నీట మునిగినట్టు, 20,000 ఇళ్ళు కూలిపోయినట్టు, 80,000 మంది నిరాశ్రయులైనట్టు. ఉస్మానియా చింత చెట్టు ఒకటి ఉంది ఉస్మానియా హాస్పిటల్ లోపల, ఇప్పటికి కూడా ఉంది. ఆ చింత చెట్టు మీద ఎక్కి 150 మంది ప్రాణాలని బ్రతికించుకున్నారు అన్న విషయం కూడా వెలుగులోకి వచ్చిన తర్వాత 2002లో దాన్ని ప్రాణధాత్రి అని ఒక బోర్డు పెట్టి ఆ చింత చెట్టు ఉస్మానియా హాస్పిటల్లో ఇప్పటికి కూడా ఉంది. మరి ఇటువంటి 1908లో వచ్చిన అతి భారీ వరదలు హైదరాబాద్ ముంచెత్తిన సందర్భంలో 3 కోట్లు ఆ రోజుల్లోనే నష్టం జరిగినట్టుగా ఒక అంచనాకి వచ్చారు. మరి అప్పట్లో కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరాన్ని నిర్మించిన సందర్భంలో 438 సంవత్సరాల క్రితం ఈ నగరం చెరువులో చేపల్లాగా విస్తారంగా వెళ్ళాలి అని అన్నారు. అప్పట్లో జనాభా 5 లక్షలు మాత్రమే ఉండే. అయితే 6వ నిజాం మీర్ అలీ ఖాన్ ఈ వరదల సందర్భంలో హిందువుల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని వాళ్ళు కోరుకున్న విధంగా గంగమ్మకి శాంతి చెయ్యాలి అని చెప్పి బంగారు చేటతో మూసీలో ముత్యాలు సమర్పించారు. ఆ రోజుల్లో నవాబులు పరిపాలించినప్పటికీ మీర్ అలీ ఖాన్ ఈ విధమైన హిందూ మనోభావాలను గుర్తించి ఆయన గంగమ్మను శాంతింపజేసే ప్రయత్నం కూడా ఈ వరదల నేపథ్యంలో చేశారు. తదనుగుణంగా ఆయన సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు అని చెప్పేసి హైదరాబాదులో ఒక సంస్థ, ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. అందులో ఆయన కుమారుడు మీర్ అజామ్ని చైర్మన్గా పెడుతూ సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డుని ఆయన స్థాపించారు. ఈ వరదల తదనంతరం జరిగిన పరిణామాలు. తర్వాత సర్ మీర్జా ఇస్మాయిల్ అనే ఒక ఇంజనీరు దీని గురించి బయటపడాలా, మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి భారీ వరదల ముప్పు హైదరాబాద్కి ఉండకూడదు, ఎందుకంటే ఈ మూసీ నది అనేది హైదరాబాద్లో పాత నగరాన్ని కొత్త నగరానికి మధ్యలో ఉన్న ప్రవహిస్తున్నటువంటి ఒక నది. ఈ కలుషితం అవటం వల్ల ఈ నదిలో జలాలు అది నల్గొండ జిల్లా మీద ప్రభావం చూపించి ఆ వ్యవసాయ రంగాన్ని భారీగా దెబ్బతీస్తుంది. దాంతోపాటుగా చాలామంది వ్యాధిగ్రస్తులు అవుతున్నారు నల్గొండ జిల్లాలో.
ఇప్పుడు ఈరోజు ఉన్న పరిస్థితి. సో ఆ రోజు ఆ విషయాన్ని గమనించిన సర్ మీర్జా ఇస్మాయిల్ అనే ఒక ఇంజనీరు అప్పట్లో భారీ పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్యని నగర జనాభా 5 లక్షల నుంచి 10 లక్షలు ఉన్నారు, దీని మీద ఏం చేయాలా ఒక స్టడీ చేసి సలహా ఇవ్వమని అడిగితే ఆయన 2 జలాశయాలు ట్విన్ పాండ్స్ కన్స్ట్రక్షన్ చేయాలా అనేది ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ప్రకారమే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అనే 2 జంటల జలాశయాలు హైదరాబాద్కి నీరు అందించడం కోసం నిర్మించబడ్డాయి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సలహా మేరకు. దాని తర్వాత డ్రైనేజీ సిస్టమ్ను కూడా ఆ రోజుల్లో అప్పట్లో ఆయన రికమెండ్ చేశారు, డిజైన్ చేశారు. అలా జరిగింది ఆ వరదల అనంతరం ఏర్పడిన పరిస్థితి. తర్వాత 1911లో 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఈ సలహా ప్రకారంగా, మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇచ్చిన సలహా ప్రకారంగా 1920లో ఉస్మాన్ సాగరు, 1927లో హిమాయత్ సాగరు డ్రైనేజీ వ్యవస్థని మొత్తాన్ని ఆయన డిజైన్ చేసి నిర్మించారు. ఇప్పుడున్న జనాభాకి ఇప్పుడు లేటెస్ట్ ఎస్టిమేషన్ ప్రకారంగా 5,000 కిలోమీటర్ల సేవరేజ్ లైన్స్ ఉండాలి, కానీ 1,500 కిలోమీటర్స్ పరిధి మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. దానికి ఈ ఫ్లడ్స్ ఫ్రీక్వెంట్గా రావడానికి ఒక కారణం అయితే, రెండో కారణం ఇప్పుడున్న సిస్టానికి 5 లక్షల మ్యాన్ హోల్స్ ఉండాలి, కానీ ఇప్పుడున్న 2 లక్షల మ్యాన్ హోల్స్ మాత్రమే. దానివల్ల ఇటువంటి మనం వర్షాలకు కూడా హైదరాబాద్ అతలాకుతలమై మూసీ రివర్ పొంగి ప్రవహిస్తున్న సందర్భం. ఇదే మనం ఒకసారి ఎగ్జాంపుల్ కూడా తీసుకున్నట్టయితే 14 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉండాల్సినటువంటి హుస్సేన్ సాగర్ 10 కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లకి కుదించుకుపోయింది. దాని పర్యవసానమే ఈ ఇమ్లీ బస్ స్టేషన్ కూడా ఇంతకుముందు ఎప్పుడూ మునగలేదు ఇన్ని సంవత్సరాల్లో, మరి ఇప్పుడు ఇమ్లీ బస్ స్టేషన్ కూడా మునిగిపోయే పరిస్థితి మనం కళ్ళారా చూసాం. ఇంత భారీ వరదలకి మూసీ అనేది ఎందుకు ఫ్రీక్వెంట్గా దాడి చేస్తూ ఉంది నగరం మీద అని అంటే, ఆ అక్రమాలకి నదీ పరివాహక ప్రాంతంలో ఆక్రమించటం అనేది ఒకటైతే, ఇండస్ట్రియల్ పొల్యూషన్ మొత్తం మూసీలో డంపు చేయటం ఒక కారణంగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దీన్ని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఫ్యూచర్లో ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండాలంటే మూసీని ప్రక్షాళన చేయవలసిన అనివార్య పరిస్థితి. దీన్ని బాగు చేసుకుని సిటీని అందంగా తీర్చిదిద్దుకోవాలన్న ఒక సంకల్పం ఇప్పుడు తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మూసీ ప్రక్షాళన బ్యూటిఫికేషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. దాని ప్రకారంగా వీళ్ళు ఒక డిపిఆర్ డిజైన్ చేశారు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ మూసీ ప్రక్షాళన లేకపోతే బ్యూటిఫికేషన్ అని ఏది ఆలోచన లేకుండా డిపిఆర్ కూడా రెడీ కాకుండానే ఆ రోజుల్లో దాదాపుగా 8 నెలల క్రితం మనం గమనించినట్టయితే ఈ దూకుడుతో ప్రవర్తించినటువంటి కాంగ్రెస్ సర్కార్ తెలంగాణలో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదవాళ్ల ఇళ్లని ఇంటూ మార్క్ కొట్టేసి మొత్తాన్ని డోజర్తో కొట్టి లేపేయటం జరిగింది. అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఇక్కడ ఫెయిల్యూర్ ఎక్కడ జరిగిందంటే వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు, దాని పర్పస్ ఏంటి, అందులో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరినీ కన్విన్స్ చేసి సంజాయించి నచ్చజెప్పి ఆ లీడర్స్ని కావచ్చు, ఆ బాధితుల్ని కావచ్చు, ఆ ప్రజల్ని కావచ్చు వివరించి చెప్పకుండా స్ట్రైట్ అవే వచ్చేసి ఇల్లు కొట్టడం అనేది ఒక పెద్ద ఉద్యమానికి దారితీసింది. ఆ సందర్భంగానే తర్వాత మళ్ళీ ఆ ఉద్యమాన్ని చూసి లేదు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తామన్నారు. అప్పటికి ఇంకా చల్లార్చడం కోసం దాంతోపాటు షిఫ్ట్ అయినందుకు ఖర్చుల కింద 25,000 ఇస్తామన్నారు. ఈ సంఘటన జరిగి ఇంతకాలమైనా కొంతమందికి ఆ 25,000 అందలేదని ఒక వాదన అయితే, అన్ని వేల ఇళ్ళు తీసి పడవేయాలి అని అనుకొని అప్పటికి డిపిఆర్ ఏమీ అంటే ఫండ్స్ ప్లానింగ్ కూడా లేకుండానే ఇటువంటి దూకుడు చర్యకి వెళ్ళటం వల్ల మూసీ ప్రక్షాళన ప్రాజెక్ట్ అనేది కొంత ఇనీషియల్గా నెగిటివ్ పబ్లిక్లోకి వెళ్ళిన మాట వాస్తవం. ఇప్పటి వరకు మరి అక్కడ ఉన్న వాళ్ళల్లో 262 నివాసాలను మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి తరలించారు. మిగతా వాళ్ళని తరలించలేకపోయారు. ఆ ఇష్యూ అక్కడ రచ్చ జరుగుతూనే ఉంది. కొన్ని ప్రధాన పార్టీలు వాళ్ళకి సహకరిస్తున్నాయి. ఎందుకంటే క్వశ్చన్ ఏంటంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ముందుగా సమాచారాన్ని ఇచ్చి నోటీస్ ఇచ్చి వాళ్ళకి టైం ఇచ్చి తదనుగుణంగా షిఫ్ట్ చేసి ఉండేది ఉండే. అలా జరగకపోవటం వల్ల అప్పట్లో పెద్ద ఇష్యూ అయిన విషయం మనం గమనించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సర్కార్ వాళ్ళ ప్లాన్ విధానం మనం ఒకసారి చూసినట్టయితే మూసీ ప్రక్షాళన అనుకోవచ్చు, బ్యూటిఫికేషన్ అనుకోవచ్చు. ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు ద్వారా 4,100 కోట్లు రుణం అప్రూవల్ అయినట్టుగా ఇప్పుడు సమాచారం తెలియవస్తూ ఉంది. ఈ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అనేది కూడా ఒకటి వీళ్ళు టేకప్ చేశారు. ఇది 16 లక్షల ఇళ్ళు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా రీహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు 2,050 కోట్లు ఒక ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో 2,050 కోట్లు ఇచ్చేటట్టుగా ఒక అంగీకారం కుదిరింది. మరి వరదలు అరికట్టాలన్నా కూడా ప్రక్షాళన చేయాలా, మూసీ ఖచ్చితంగా బ్యూటిఫికేషన్ చేయాలా. ఎందుకంటే 1,50,000 క్యూసిక్ నీరు మూసీలోకి వచ్చినా కూడా లాంగ్ లాంగ్ బ్యాక్ వరదలు వచ్చేటివి కాదు. మరి ఈరోజు 34,000 క్యూసిక్లు వస్తేనే ఇమ్లీ బస్ స్టేషన్ MGBS మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. మరి ఆ విధంగా మారినప్పుడు దీన్ని ప్రక్షాళన అయితే ఖచ్చితంగా చేయవలసిన అవసరం అయితే ఉంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఉన్న తెలంగాణ గవర్నమెంట్ వాడు మురుగునీటి శుద్ధికి 39 STPలు, సేవరైజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, రైతు మార్కెట్లు, నైట్ మార్కెట్లు, entertainment, boating centres, relaxation centres ఇవన్నీ పెద్ద డిజైన్ చేసి మూసీ బ్యూటిఫికేషన్గా ముందుకెళ్తా ఉన్నారు. ఫస్ట్ ఫేజ్లో బాపు ఘాట్ నుంచి 21 కిలోమీటర్స్ డెవలప్ చేయాలని ప్లాన్ చేశారు. సింగపూర్ కంపెనీ కన్సల్టెన్సీ ఇచ్చారు. మీన్ హార్ట్ అనే ఒక సంస్థకి డిపిఆర్ తయారు చేయమని ఇచ్చారు. నదీ గర్భంలో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయాలా. చాదర్ఘాట్ బ్రిడ్జి నుండి ఉస్మానియా హాస్పిటల్ వరకు అక్రమాలని తొలగించారు హైదరాబాద్లో. కానీ ఇప్పటికే వస్తున్న విమర్శ ఏంటంటే ఆదిత్య వింటేజ్ అనే ఒక భారీ హై రైజ్ బిల్డింగ్ వెంచరు అక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో FTLలో లేదా బఫర్ జోన్లో ఎలా పర్మిషన్ ఇచ్చారు, అది అక్కడే ఉంది కదా ఆ పరివాహక ప్రాంతంలోనే, దాంట్లో పెద్ద కుంభకోణం ఉంది, కుట్రకోణం ఉంది, సూట్ కేసులు మారినాయి అని ఒక విమర్శ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. మరి ఆ ప్రాంతంలో ఆ లొకేషన్లో దానికి ఎవరు ఇచ్చారు అనేది కూడా డిసైడ్ చేయవలసిన అవసరం ఉంది. ఫస్ట్ ఫేజ్లో 13 STPలు, 970 మిలియన్ నీటి శుద్ధి ఎస్టీపీలు, sewerage treatment plants. Second ఫేజ్లో 34 కిలోమీటర్స్ పరిధిలో అభివృద్ధి చేయాలా పర్యాటక వాణిజ్యం అని ఒక ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా మనం చూసినట్టయితే 4 జిల్లాల్లో 35 మండలాలు, 800 గ్రామాలు, పరివాహక ప్రాంతాలు, 5 లక్షల మంది ఇప్పుడు జీవనోపాధి జరుగుతూ ఉంది. అన్ని చెరువులు, కుంటలు హైదరాబాదు పరిసర ప్రాంతంలో మూసీ రివర్ కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పొల్యూషన్ ఇండెక్స్లో మూసీ అనేది 22వ స్థానం ఉంది అవుట్ ఆఫ్ 120 కంట్రీస్లో. మూసీపై నిర్మించిన 17 బ్రిడ్జెస్ దాని ఎప్పుడో పురాతన కాలమైన వందల సంవత్సరాలు అయినాయి కాబట్టి ఆ బ్రిడ్జెస్ను కూడా స్ట్రెంథన్ చేయాలా, అంటే చెక్ చేయాలా దాన్ని మళ్ళీ, లేదంటే ఫ్లైఓవర్స్ నిర్మించాల్సిన అవసరం ఉంది. మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్కి 5,860 కోట్లు అవసరం. రాష్ట్రం 30% అంటే 1753 crores, 70% Asian development bank అంటే 4,100 క్రోర్స్. ఇదంతా కూడా 2030 డిసెంబర్కి పూర్తి చేయాలని తెలంగాణ సర్కార్ లక్ష్యంతో ముందుకెళ్తా ఉంది. ఈ విధంగా ముందుకెళ్ళటం మంచిదే, కానీ ఫండ్స్ ఎట్టా మొబిలైజ్ చేస్తారు ఒకటి ఎత్తైతే, ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళ ఆల్టర్నేటివ్ రీహాబిలిటేషన్ ఎలా చేస్తారన్న ఒక పాయింట్ అయితే, పెద్ద పెద్ద హై రైజ్ కమర్షియల్ కాంప్లెక్సెస్ని టచ్ చేయకుండా పేదవాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒక క్వశ్చన్ ఉత్పన్నం అవుతూ ఉంది. వీటన్నిటినీ సమదృష్టిలో అందరినీ కన్విన్స్ చేసి రీహాబిలిటేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ సందర్భంలోనే మరి తెలంగాణ ప్రభుత్వం వారు బతుకమ్మకుంట 14 ఎకరాలు ఉండేది మొదట్లో హైదరాబాద్లో, దాన్ని ఇప్పుడు 5 ఎకరాలకు మాత్రమే వచ్చింది, మిగతాదంతా అక్రమాలకు గురైంది. దాన్ని బాగు చేసేశారు హైడ్రా వాళ్ళు అని చెప్పి ఒక అభినందనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పటివరకు హైడ్రా వాళ్ళు 50,000 కోట్ల ఆస్తులు కాపాడామని చెప్పారు. ఈ మధ్యకాలంలోనే గాజుల రామారంలో సర్వే నంబర్ 307లో 15,000 కోట్ల విలువైన ఆస్తిని కాపాడానని గర్వంగా చెప్తున్న హైడ్రా వాళ్ళు అదే సర్వే నంబర్లో ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన 11 ఎకరాలను ఎందుకు టచ్ చేయలేదనేది క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. ఆ పక్కనే ఉన్న స్కూల్ కానీ కమర్షియల్ కాంప్లెక్సెస్ బిల్డింగ్ కానీ ఈ హైడ్రా ఎందుకు టచ్ చేయలేదు? ఇదే గాజుల రామారం 307లో ఉన్నటువంటి పేదవాళ్ళ ఇల్లునే నిర్దాక్షిణ్యంగా టైం ఇవ్వకుండా ఎందుకు కూల్ చేశారు ఆదివారం రోజు పండగ సందర్భంలో అనేది భారీగా ఆ పేదవాళ్ళు ఇరుసుకు పడుతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఇటువంటి సంఘటనలు ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద భూస్వాముల్ని ముందు అటాక్ చేసి వాళ్ళని క్లియర్ చేసి, for example guest house, farm houses, twin జలాశయాలు, గండిపేట పరిసర ప్రాంతాల్లో వాటిని టచ్ చేయకుండా ఇటువంటి పేదల నివాస స్థలం మీద హైడ్రా విరుచుకుపడుతుందన్న విమర్శ ఇప్పటికీ మనకి వినిపిస్తానే ఉంది. ఆ విధంగా చూసినప్పుడు ఈ హైడ్రా కానీ, తెలంగాణ ప్రభుత్వం వారు కానీ, రేవంత్ రెడ్డి సర్కార్ కానీ ప్రజలకు అన్యాయం జరగని విధంగా వాళ్ళకి ప్రాపర్ కాంపన్సేషన్ ఇస్తూ వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఇటువంటి ప్రణాళికలతో ముందుకెళ్ళి డెవలప్ చేస్తే ఫైనాన్షియల్ బర్డన్ ప్రజల మీద పడకుండా మంచి జరుగుతుంది. ఈ మూసీ ప్రక్షాళన కార్యక్రమం దీన్ని సక్సెస్ఫుల్గా చేస్తారు అని మనం ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.